జీవము గల దేవుని మాటలు పరిచర్యను ప్రోత్సహించండి. మీ ప్రోత్సాహాన్ని మరిన్ని వీడియోస్ కొరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం ద్వారా తెలియపరచండి. లైక్ చేసి షేర్ చేయండి. ఈ సువార్త పనిలో మీరును పాలుభాగస్తులు కండి.
జీవంగల దేవుడి మాటలు వింటున్న మీ అందరికీ వందనాలండి. జీవంగల దేవుడి మాటలు ఈరోజు మీతోని నాతోని ఏం మాట్లాడుతున్నారో ఇందామా మరి? ప్రియా దేవుడి సంఘస్థులారా, ఈరోజు వాక్యాంశము దేవుడి కోసం నువ్వు చేసింది వృధా కాదు. హల్లెలూయా. ప్రియా దేవుడి సంఘస్థులారా, మీరంతా బాగున్నారు కదా? దేవుడి కృప చూపించి మనకి మరొక నూతన రోజు అనుగ్రహించారు. ఆయన నామాన్ని గొప్ప చేయడానికి, ఆయన నామంలో మనం అందరం ప్రకాశించడానికి. మరుదే కాలమే లేచి ప్రార్థనలు చేసుకున్నారా? బైబిల్ చదివారా? ఇంకా ప్రార్థన చేసుకోకపోతే తొందరగా ప్రార్థన చేసుకోండి, బైబిల్ చదవండి. మీ కొరకు నేను ప్రార్థిస్తున్నానండి. మరి చాలామంది ఎగ్జామ్స్ రాస్తున్నారు, ప్రిపేర్ అవుతున్నారు, 10th class మరి పబ్లిక్ ఎగ్జామ్స్ ఉన్నాయి, వాటి విషయంలో కూడా ప్రార్థన చేయండి. చాలామంది అప్పుల సమస్యలతో చాలా నలిగిపోతున్నారండి. పనులు లేక, అప్పులకు వడ్డీలు కట్టుకోలేక, కుటుంబం గడపలేక చాలా ఇబ్బంది పడుతున్నారు. అటు వారి కోసం ప్రార్థన చేయండి. మీరు మీ చుట్టుపక్కల ఎవరైనా అటు వారు మీకు ఎదురైతే తోటిపేట సాయం చేయండి. అలాగే ఈ దినము జీవంగల దేవుడి మాటలో ఏం మాట్లాడుతున్నారో మొదటి నుంచి చివరి వరకు విందాం. ఆ రీతిగా మన హృదయాలు సరిచేసుకుని ప్రభు రాకకే సిద్ధపడదాం. ఈ రోజు వాక్య భాగం యోహాను సువార్త 6వ అధ్యాయం 12వ వచనం. వారు తినిన తర్వాత తృప్తిగా మరి మిగిలిన ముక్కలు పోగు చేయండి వారితో చెప్పెను. హల్లెలూయా. ప్రియా దేవుడి సంఘస్థులారా, ఈ వచనం ద్వారాగా ప్రభు మనకి ఈ దినము తెలియజేసిన మాటలు ఏంటంటే, అక్కడ వారు తినిన తర్వాత మిగిలిన ముక్కలన్నీ మీరు పోగు చేయండి. అంతేకాదు, మనం ఇంకా కింద చదువుకుంటే ఎన్ని గంపలు వచ్చినాయండి? 12 గంపలు. అసలు ఫస్ట్ ఏంటండి? 2 చేపలు 5 రొట్లు కదండి. అవి దేవుడు విరవగా విస్తారమైన జనం తిన్నారు అక్కడ. అంటే 5,000 పురుషులు లెక్క వచ్చినాయి. మరి వాళ్ళ పిల్లలు, భార్యలు వారందరినీ లెక్కేసుకుంటే చాలామంది ఉంటారు కదండి. వారందరూ తృప్తిగా తినగా మిగిలిన గంపలు 12 గంపలండి. నేను దేవుడు మనల్ని అంతగా ఆశీర్వదిస్తాడండి. అంతేకాదు, ఆయన కొరకు మనం ఏది చేసినా వృధా అవ్వదని ఇక్కడ చెప్పడం జరుగుతుందండి. హల్లెలూయా. ఎందుకంటే మనం అంత గొప్ప దేవుణ్ణి సేవిస్తూ ఉన్నామండి. దేవుడితో మనం ఏదైనా సరే, ఏది చేయాలనుకున్నా సరే వృధా కాదండి. చూడండి, చిన్న పిల్లవాడే వాడి దగ్గర ఉన్నాయి 2 చేపలు 5 రొట్టెలు, ఇదే ఉంది నా దగ్గరని తీసుకొచ్చి హృదయపూర్వకంగా ప్రభు చేతిలో పెట్టాడండి. పెట్టగానే ప్రభు అది మరి ప్రార్థించి విరవగా అనేక వారు తిన్నారు. వారు అక్కడ ఉన్న వారందరూ మరి వారందరూ తినగా మిగిలిన ముక్కలు 12 గంపలు. చూసారా, మనం ఏదైనా సరే నీకున్న దాంట్లోనే నువ్వు ప్రభు పరిచర్యకి ఇవ్వడం చూడు.
ఇచ్చి చూడు హృదయపూర్వకంగా, సొనుక్కోకు గొనుక్కోకు, నీ హృదయం ప్రభు చూస్తున్నాడు. హల్లెలూయా. నువ్వు ఏదైనా ఇవ్వాలనుకున్నప్పుడు ప్రభు పరిచర్యకే. అంతేకాదు, బేదల పరిచర్య చేసేవారు ఉన్నారు, ఎంతోమంది మరి అనాథలని ఆదరించిన వారు ఉన్నారు. మరి అంతేకాదు, వృద్ధాప్యలో తల్లిదండ్రుల పరిచర్య ఆ పరిచర్య చేసిన వారు ఉన్నారు. కొంతమంది రోడ్ల మీద బేదలు పిచ్చివారుగా ఉంటే వారికి స్నానాలు చేపించి కటింగ్ చేయించి ఎన్నో. మరి ఇంకా నేను చెప్పాలంటే వృద్ధాప్యలో ఉన్న తల్లిదండ్రులు ఒక్క వింతకి మరి ఇబ్బంది పరుస్తూ ఉంటారు. ఇంకా రోడ్ల మీద వారిని ఎత్తుక్కొని వారికి స్నానాలు చేపించేట ఒక్కొక్కరు పిచ్చోళ్ళు ఉంటారు. పాపం వాళ్ళకి తెలియదు, తెలియకనే కొట్టేస్తారు. మరి రాజమండ్రిలో ఒక అన్నయ్య ఉంటారు, ఏసన్న గారు అని. ఆ అన్నయ్య ఇదే పరిచర్య చేస్తూ ఉంటారు. అప్పుడు చాలా నుంచి ఒక 27 సంవత్సరాల, 20 సంవత్సరాల నుంచే చేస్తున్నట్టున్నారు అన్నయ్య ఆ పరిచర్య. మరి ఎంతమంది కొడతారో, ఎంతమంది ఇబ్బంది పడతారో. ఒక్కోసారి కన్నుకు తగిలేసింది, ఒకసారి బుర్రకు తగిలింది, అయినా సరే ఆ పరిచర్య చేస్తూ ఉన్నాడు. దేవుడికి మహిమండి, హృదయపూర్వకంగా చేస్తున్నాడు కాబట్టి ఎన్నాళ్ళ పరిచర్య చేస్తున్నాడండి ఆయన. చాలామంది వాళ్ళకి పక్కన నుంచున్నా సరే అసహించుకుంటారు. దేవుడు నిన్ను చూస్తున్నాడు సుమా, నీకున్నది సహాయం చే. కొంతమంది ఇంట్లో పాడైపోయి పట్టుకలిస్తూ ఉంటారు అటు వారికి. కొంతమంది అయితే వాళ్ళు తినగా మిగిలిపోయిన పట్టుకలిస్తూ ఉంటారు. కొంతమంది వాళ్ళు చిరిగిపోయిన వస్త్రాలు ఇస్తారు. మంచి వస్త్రం ఇవి, నీవు ఉన్న దాంట్లోనే మంచి వస్త్రం ఇవి, నలిగిపోయి నలిగిపోయి ఎందుకు? ఇప్పుడు చిన్న పిల్లవాడండి, వాడి కడుపు కాలదా, వాడికి ఆకలేదా? అంతమందిలో ఉన్నాయి, వాళ్ళందరి దగ్గర ఉండొచ్చు ఉండకపోవచ్చు, కానీ చిన్న పిల్లవాడు ఎలాగిచ్చాడండి? ఉన్నదే హృదయపూర్వకంగా ఇచ్చేసాడు. పోలే నేను ఒక చేప దాచుకుంటాను, ఒక చేప ఇస్తానండి, నేను 5 రొట్టెలు ఉన్నాయి కదా, నేను 2 రొట్టెలు ఉంచుకుని 3 రొట్టెలు ఇచ్చేస్తానండి కూడా అనలేదు. వాడు ఉన్నది హృదయపూర్వకంగా ఇచ్చాడు. దేవుడు ఆ హృదయాన్ని చూశాడు. అంతేకాదు, అది ఇచ్చింది వృధా కాకుండా రెండంతలుగా కాదండి, మరి చెప్పాలంటే మరి విస్తారంగా దీవించాడండి, లెక్కకు మించి విస్తారంగా దీవించాడు. వారందరూ తినగా మరి పోగు చేస్తారండి. హల్లెలూయా. వృధా అయిందండి ఇది. చెప్తుంటే మనకి చాలా ఆసక్తి కలుగుతుంది, కానీ వినేటప్పుడు అనిపిస్తుంది నేను ఇలాగ ఉండాలి, అలా చేయాలి, ఇలా చేయాలి. కానీ మనకి ఎదురైనప్పుడు చేయగలుగుతున్నామా? చేయగలుగుతున్నామా? చాలామంది వాళ్ళకి చెయ్యాలనుకుంటారు, కానీ వాళ్ళ చేతిలో రూపాయి ఉండదు. వాళ్ళకి పెట్టాలనుకుంటారు, కానీ పెట్టలేరు, ఎందుకంటే వారికి లేదు పరిస్థితి. కానీ నువ్వు ఉన్న చోటే ప్రార్థించు, ప్రభా ఇదిగో నేను ఇవ్వాలనుకుంటున్నాను, కానీ నా చేతిలో ఒక్క రూపాయి లేదు, నా పరిస్థితి నీకు మరుగు కాదు, నీవు నన్ను చూస్తున్నావు ప్రభా తండ్రి, అయ్యా నన్ను ఇచ్చే చేతులుగా ఆశీర్వదించవా, వారికి నలుగురికి భోజనం పెట్టే చేతిగా నన్ను దీవించవని నీవు ఇలా ప్రార్థిస్తే దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. హల్లెలూయా. కానీ ఇలాగ ఆశీర్వదించాక, దేవుడు ఇలా దీవించాక మరి ఎదుటి వారికి నువ్వు మొఖచాటుకేస్తే దేవుడు నీకు ఇచ్చేది కూడా తీసేసుకుంటాడండి. అది మాత్రం నీవు మర్చిపోకు సుమా. నీ జీవితంలో నువ్వు అనుకోవచ్చు, నా సమయం వృధా అయిపోతుంది, నా బ్రతుకు గడువులు వృధా అయిపోతుంది, ప్రభు కోసం ఏమి చేయట్లేదు. నువ్వు చేస్తున్నావో లేదో మోకరించి ఒక్కసారి ప్రార్థించు. ప్రార్థించి, ప్రభా నేను చేసే పరిచయలో ఒక్క ఆత్మనైనా సంపాదిస్తున్నానా, వృధా అయిపోతుందేమో నా బ్రతుకు దినములు అని ప్రభు దగ్గర వేడుకో. దేవుడు ఆ సంవత్సరాన్ని మళ్ళీ నీకు పునరుద్ధరిస్తాడు. వృధా అయిపోయిన సమయాన్ని కూడా నీ జీవితంలో పునరుద్ధరిస్తాడు. పునరుద్ధరించి మరింతగా నిన్ను పరిచయలో వాడుకుంటాడు. ఒక్క క్షణము కోసం కూడా నువ్వు ప్రార్థించడుగు, దేవుడు నీకు ఆ క్షణం కూడా నీ జీవితంలో పునరుద్ధరిస్తాడండి. హల్లెలూయా. ఒకవేళ నీ జీవితంలో శత్రువులు నీకు హాని చేయాలని, లేదా నీ పరిచయలు ఆటంకపరచాలని, ప్రభు పరిచర్యకు వెళ్తున్నప్పుడు అడ్డుగోడలు వేయాలని అని ఇల్లంటేని ఆపుతూ ఉంటాడు. అలాంటప్పుడు కూడా నువ్వు ప్రార్థిస్తే అవన్నిటినీ కూడా నీకు ఒక మేలుగా దేవుడు మారుస్తాడండి. హానికరమైన అన్నిటినీ కూడా నిన్ను ఒక మరి అవన్నిటినీ ఒక దీవెనగా దేవుడు మారుస్తాడండి. అపవాది ఎప్పుడు మనల్ని దూరం చేయాలని చూస్తాడు. దూరం చేసే వాళ్ళని అనుకున్నప్పుడల్లా అపవాది చెయ్యాలి అనుకున్న అతడికి ఆలోచన రాకముందే మనం ప్రభువు దగ్గర అయిపోవాలి. ఉదాహరణకి చెప్తున్నానండి నేను, ఎలాగ ఉండాలంటే మనం అపవాది అంట మరి ఎప్పుడు మన కోసం పిరేట్లు చెప్తూనే ఉంటాడంటే ప్రభు దగ్గరికి. ఈ మాట నేను సేవకులు చెప్తే విన్నాను, బైబిల్లో ఆడియో బైబిల్ విన్నప్పుడు విన్నాను. ఎలాగంటే యోబు గ్రంథంలో కూడా ఉంది కదండి, యోబు కోసం వెళ్ళి ఆ పిరేతులు చేస్తారని, యోబు దగ్గర యోబు కోసం చెప్తే యోబుకి ఆ సాతానికి అవకాశం ఇవ్వడం, ఇది మనం చూస్తాం. ఇలాగే మనం ఇంకో దాంట్లో చూసుకుంటే మరి యోహాను పత్రికలో కూడా ఉంటుంది ఒక మాట, సాతాను మిమ్మల్ని వలన వేసి జల్లుల్లా పట్టాలని చూస్తున్నాడని. అంటే మన కోసం సాతాను పిటిర్లు చెప్తూ ఉంటాడంట అక్కడ. మనం అలాగే చూసుకుంటే యోహాను సువార్తలో కూడా మీరు చదువుకోండి, అందులో కూడా చెప్తూ ఉంటాడు. అలాగే ఒక వ్యక్తి దేవుడు పరిచర్య చేసుకుంటూ ఉంటున్నాడంట. పరిచర్య చేసుకుంటూ ఉంటే మరి అతడు ఎలాగైనా సరే దేవుడికి దూరం చేయాలని సాతాను ప్రభు దగ్గరికి వెళ్ళి, ఇదిగో నువ్వు అతడి చుట్టూ నీ కంచి వేసావు, నీ పరిచర్య చేస్తున్నాడు, ఒక్కసారి కంచి తీసి నన్ను పంపించి చూడు, నాకు పర్మిషన్ ఇచ్చి చూడు, పరీక్షించు విశ్వాసులు అని ఇలాగా సాతాను చెప్తూ ఉంటే, నా కుమారుడు నన్ను నమ్ముకొని ఉన్నాడు, నా కుమార్తె నన్ను నమ్ముకొని ఉన్నారు, నేను అప్పచెప్తున్నాను, పరీక్షించుకో, నన్నే కోరుకుంటారు అని ప్రభు చెప్తూ ఉంటాడంట. కానీ అలాంటప్పుడు మనకు పరీక్షలు ఎదురవుతుంటాయి, సాతాను పరీక్షలు తీసుకొస్తాడు. మరి ఇతడు ఒక దైవ సేవకుడు చెప్పిన మాట అండి సాస్కం. అలా పరీక్షించినప్పుడు అతడు ప్రార్థన చేసుకున్నాడంటే ఏదో తప్పు ఉండిపోయిందంట. ఆ తప్పు మరి ఉండిపోయింది, కానీ చెప్పలేక, కక్కలేక, మింగలేక అలాగే ఉంటున్నాడంటే మనసులో బాధ పెట్టుకొని. ఒకరోజు వెళ్ళి, ప్రభువా నాలో ఈ తప్పు ఉండిపోయింది, నా తలంపు ఇది వస్తుంది, ఇది నాకు తొలగించవా, దీనివల్ల అపవాది నన్ను వాడుకోకుండా, నాకు ఆ అపవాది చేతులు చిక్కపడకుండా నన్ను నీ చేతులకు తీసుకోవా అని ఉపవాసం ఉండి పట్టుదలతో ప్రార్థించి విడిచిపెట్టి బలంగా పరిచయలో వాడబడుతున్నాడంట. అపవాది అక్కడి నుంచి మరి వెంటనే పరలోకం చేరి ప్రభువుని వేడుకున్నాడంట, నీ భక్తుడు నమ్మదగినవాడు, నన్నే తరుముగొట్టాడు. నిజమే, తన తలంపుల్లో ద్వారాగా వెళ్ళి నేను తను చెడగొట్టాలనుకున్నానని ప్రభువు దగ్గరికి వెళ్ళి చెప్పాడంటే అండి. ఇదంతా ఆ దైవ సేవకుడు మరి దర్శనంలో చూశాడంట. సాక్షుకుని చెప్తూ నేను వినడం జరిగిందండి గూగుల్ మెట్ల మాట ఇదంతా మాట. ఇది ఒక సాక్షకం అతను చెప్పాడు, తన దర్శనంలో ఇలా జరిగిందని ఉదాహరణకి నాకు చెప్పానని చెప్పాడండి ఫస్ట్, తర్వాత సాక్ష్యం అన్నారు. ఇదే మాట మనకు బైబిల్లో కూడా ఉంటాయి కదండి. కాబట్టి సాతాను మన పట్ల ఎలాంటి పిరీతులు పల్లినా, ఎలాంటి మన చుట్టూ మరి శత్రువుగా ఎలాంటి మనకు అడ్డుగోడలు కట్టినా మనం ఎక్కువగా ఏం చేయాలి? ప్రార్థన చేయాలి. తలంపుల కోసం, చూపుల కోసం అనుకోకుండా మన కళ్ళ పడతాయి. ఎందుకంటే మనం బురదలో ఉన్నాం, ఈ లోకమంతా బురదే. కలపు చూడండి, బురదలో ఉన్నా సరే బురద ఎంత కూడా అంటుకోదు. కలపూలు మరి మీరు చూస్తే తెలుస్తుంది చాలామందికి. కలపూలు నెట్లోకి సెర్చ్ చేసి చూడండి, ఎంత అందంగా ఉంటాయి కలపూలు, బురదలోనే ఉంటాయి, ఊలు వాసన వస్తాయి నీళ్ళు. ఆ పువ్వులు చూస్తే ఎంత బాగుంటాయి, ఎంత అందంగా ఉంటాయి, ఎంత స్మెల్ వస్తాయి. అలా మనం ఈ లోకంలో ఉన్నప్పుడు మనము కూడా ప్రభు చూసినప్పుడు లోక బురదలు అంటుకోకుండా సాగిపోవాలి. అలా సాగిపోవాలంటే ఎప్పటికప్పుడు ప్రభు దగ్గర విన్నపం చేసుకుంటూ ప్రార్థిస్తూ మనము ఆయనతో ఉండాలి. అంతేకాదు, దేవుడికి హృదయపూర్వకంగా మనం సేవ చేసుకోవాలి. హృదయపూర్వకంగా ఆయన కొరకు ఆయనకి చేసినట్టు బీదలు కనికరించడం, లేదా కానుకలకి ఇవ్వడం, అన్ని పరిచర్యలో తోడ్పడి సాయం చేయడం, మరి సేవకులకి తోడ్పడి సాయం అందించడం. నీకు ఉన్నదే, నీవు ఉన్నట్లోనే ఇలాంటి పరిచయలు, దేవుడి పరిచయలో మనం ముందుకు వెళ్తే నీది ఇచ్చింది వృధా కాదని ఇక్కడ ఈ దినం వాక్యం మనకి సెలవిస్తుందండి. హల్లెలూయా. నీ జీవితంలో ఎదుర్కొన్న ప్రతి సవాలుకి ఒక నిశ్శబ్దం అవుతుందని మాట మర్చిపోకుండా. అంతేకాదండి, నిన్ను మునుపటి కంటే మరింత జ్ఞానముగా, మరింత మెరుగుగా ఆయన పరిచయలో వాడుకుంటాడండి ఆయన. హల్లెలూయా. ఈ దినము నువ్వు విశ్వసించు, సంతోషం తెచ్చుకో. ఎందుకంటే మన దేవుడికి సమస్తము సాధ్యమే. ఆయనలో మనకి సమస్తము సాధ్యమే. కాబట్టి ఆయనే నీకు సంతోషించిన వాడు, ఆయన నందే నీవు ఆనందించాలి. సంతోషం ఎక్కడిస్తారండి మనకి? ఎవరిచ్చిన సంతోషం మనకు దుఃఖం మిగులుస్తుంది చివరికి. అదే దేవుడిస్తే సంతోషం నిత్య రాజ్యం వరకు కూడా ఆయనలో మనం ఆనందిస్తూ ఉంటామండి. హల్లెలూయా. నీ జీవితం ఎప్పుడు అయినా వృధా కానివ్వడు. కాబట్టి నీ జీవితం సంపూర్ణంగా ఆయనకు అర్పించుకో.
నువ్వు అర్పించుకో. ఆయన పరిచర్యలో నువ్వు హృదయపూర్వకంగా సాగిపో. ఆ రీతిగా నీ హృదయాన్ని సిద్ధపరచుకో. అటు కృపాధన్యత ప్రభు మనందరికీ దినము అనుగ్రహించునుగాక. ఆమెన్.